ఏఏజీ టీమ్ షార్ట్ ఫిల్మ్ పరిచయను ప్రోత్సహించండి మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి లైక్ చేసి షేర్ చేయండి ఈ సువార్త పనిలో మీరును పా లిత లి ఎక్కడ పెట్టానబ్బా ఏ ఎక్కడే ఉండి మాట్లాడవేంటి నా పరస ఎక్కడన్నా చూసావా ఏమో ఏంటి చూసేవాని అడిగితే చూసానో లేదో అని ఏదో చెప్పడం అనేసి నాకేమైనా రోజు మీరు పరిస్థితున్నారు ఏంటండి అయ్యో ఎక్కడ పెట్టానో మర్చిపోయాను ఎక్కడన్నా చూసేవేమనో అడుగుతున్నాను ఏదో నాకు రోజు పరిస్థితి దాయమన్నాడు చెప్తున్నారు భీమవరం ఏదో కదా వస్తావా నేను రానండి ఏదో పనుంది అల్లాలి నేను దాకా వస్తాను అడుగుతుంటే ఏం మాట్లాడు ఏంటి నీతో పెట్టుకుంటే తేమలుగా నేను వెళ్తాను ఎక్కడికి వెళ్ళిపోతున్నావు యా ఎందుకు సరిగా మాట్లాడటం అలా మూడీగా ఉంటున్నావు నిన్ను ఇలా రా ఏమైందో చెప్పు ఇలా కూర్చో యా ఏమైంది ఏమన్నా నిన్ను ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పాలి అంతే తప్పించి అలా మూడిగా సైలెంట్గా ఉంటే ఏం తెలుస్తుంది నాకు ఏమైంది లిగితా చెప్పు ఏం లేదండి ఏదైనా చెప్తేనే కదా లెగ తెలిసేది అలా మౌనంగా మూడిగా ఉంటే నాకేం తెలుస్తుందో చెప్పు చెప్పినా మీరు అర్థం చేసుకోరండి అందుకే నేను చెప్పదలుచుకోలేదు చెప్పినా వేస్ట్ అని నేనేం అర్థం చేసుకోలేదు రాత్రి మీ ఫ్రెండ్ ఏదో గొడవలోని ఇబ్బంది పడుతున్నాడని చెప్తే అప్పటికప్పుడు బయదేళ్ళి వెళ్ళిపోయారు నేను రెండు రోజుల నుంచి అడుగుతున్నాను మా అమ్మగారు రాస్తే నాకు రావాలండి దాని విషయమే మనం వెళ్దామండి అడుగుదామని అంటే అస్సలు కనీసం ఒక్కసారని నా మాట విన్నారా మీరు ఏం అర్థం చేసుకున్నారు నా బాధని ఇప్పుడే పేదరికంలోని కష్టంలోనే నలిగిపోతున్నాం పిల్లలకి ఆస్తి సమకూర్చలేకపోయాం చివరికి వాళ్ళని కూడా ఏదిక్కువ లేకుండా చేసేలా ఉన్నాం మనం లిఖిత నీకు ఆస్తి రావడం న్యాయమే కానీ మీ అమ్మ వాళ్ళకి మీ అన్నయ్య వాళ్ళకి ఆ ఆస్తి నీకు ఇవ్వడం ఇష్టం లేక రకరకాలుగా ఏయో ఆటంకాలు పుట్టిస్తూ ఉంటే వాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేనప్పుడు మాటిమాటికి దాని గురించి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం దాని విషయంలో గొడవ పడడం నాకు ఎందుకు ఇష్టం అవట్లేదు మనం నమ్ముకున్న తర్వాత ఆయన చిత్తానుసారంగా అనుగ్రహించి వాటిని బట్టి సంతోషించడం తప్ప వేరే ఏది కావాలని ఆశపడడం లేదు నేను కష్టపడ్డానికి దేవుడు శక్తినిస్తున్నాడు నా కష్టార్జితాన్ని కూడా ఆశీర్వదిస్తున్నాడు అందుకే నేను దేవుణ్ణ మహిమార్థమే బ్రతకాలి అనుకుంటున్నాను కాబట్టే నువ్వు అక్కడికి వెళ్దాం ఉన్నప్పుడల్లా నాకు ఎందుకు అవడం లేదు క్రీస్తును ధరించుకున్న పౌలు గారు వెనుకున్న వాటిని మరిచి సమస్తమును పెంటగా ఎంచి తనకున్న డెబ్బై కోట్ల ఆస్తిని కూడా విడిచిపెట్టి దేవుడు తనకిచ్చిన దాంతో తన కష్టార్జితంతో బ్రతుకుతూ పౌలు గారు క్రీస్తు సాక్షిగా నేటికి మన హృదయాల్లో నిలిచే ఉన్నాడు పోయినసారి మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీరందరూ లోపల మాట్లాడుకుంటున్నారు నేనేదో ఫోన్ వచ్చిందని బయటకు వస్తే ఆ చుట్టూ ఉన్న జనం ఏం మాట్లాడుకుంటున్నారు తెలుసా నాకు విని భయం వేసింది దేవుణ్ణి నమ్ముకున్న వీళ్ళంతా ఈ లోకం శాశ్వతం కాదు పరలోకమే శాశ్వతం అక్కడే మా ఆస్తి స్థలమో అన్నీ అక్కడే మాకు అంటారు కదా మరి ఇంకెందుకే ఈ భూమి మీద ఈ ఆస్తుల కోసం వీటి కోసం కొట్టుకు చచ్చిపోతున్నారు వీళ్ళు అనుకుంటుంటే నాకు అప్పుడు చాలా బాధ వేసింది మనం దేవుని నామానికి మహిమ తెచ్చేలా ఉండలేకపోతున్నామని మనం అందరి హృదయాల్లో ప్రేమను పొందాలంటే కొన్ని మనం నష్టపోవాలితా అది ఆస్తి ధనమైనా సమయమైనా మీరు ఎన్ని చెప్పండి నాకు రావాల్సిన ఆస్తి నాకు రావాల్సింది ఈ విషయంలో మాత్రమే పట్టు విడిచిపెట్ట నీ ఇష్టం లిఖితా దేవునికి మహిమ కలగాలంటే అది మనుషుల ద్వారా కాక దేవుని ద్వారా పొందాలన్న ఆశ ఈ విషయంలో నేను నీతో ఏకీపించలేను ఏమనుకోవద్దు నేను ముందే చెప్పాను మీకు చెప్పిన ప్రయోజనం ఉండదని నాకు రావాల్సిన ఆస్తి విషయంలో మాత్రం పట్టుబెడవను ఈ విషయంలో మీరు ఏకీభవించినా సరే ఏకీభవించకపోయినా సరే నా పిల్లలకైతే నేను అన్యాయం చేయదలుచుకోలేదండి అమ్మయ్యా దేవా నీకు స్తోత్రం తండ్రి అనుకున్న పని అయిపోయింది ఎలాగైతేనో సాధించగలిగాను అబ్బా కాళ్ళని నిప్పులు వచ్చేది నేను అడుసొచ్చిన మొలన ఏంటో ఎల్లు వచ్చేస్తావా ఎల్లు వచ్చేసాను ఎలాగైతేనో నాకు రావాల్సిన ఆస్తి నేను సంపాదించుకున్నా ఈ విషయంలో మా ఆయన గారు నాకు హెల్ప్ చేసినా చేయకపోయినా ఎలాగైతేనో నేను తెచ్చేసుకున్నాను శాశ్వత రాజ్యానికి వస్తుందా నువ్వు సాధించిన ఘనత అదేంటి అలా అంటున్నావు అవును ప్రతిదినం దాన్ని పొందుకునే వరకు అదే పని మీద చాలా రోజులు ప్రయాసపడ్డావు నువ్వు సాధించిన దానికి చాలా సంతోషంగా ఉన్నావు కానీ ఈ రోజును మరణిస్తే ఏది కూడా నీతో రాదు నీతో వచ్చేది నువ్వు చేసిన మంచి క్రియలే అంటే ఎవరెవరికో దాన చేయడమే కాక ఏసైను పరిచయం చేసి ఇచ్చే రక్షణ కొరకు తెలియపరిచి ఆయన రాకడ కొరకు అనేకులను సిద్ధపరిచే పనిలో ఆ పరిచర్య చేయడంలో ఎప్పుడైనా నీ సమయాన్ని కానీ నీ ప్రయాసాన్ని కానీ ఖర్చు చేశావా దేవునికి సంతోషాన్ని కలిగించావా కేవలం ఈ లోకానికి మాత్రమే పరిమితయ్యే ఆశీర్వాదం నీకంత సంతోషాన్ని కలిగిస్తే మనసు మార్చబడి రక్షణలోకి నడిపించబడిన ఒక్క ఆత్మ నిమిత్తమై పరలోకంలో దూతల ఎదుట ఎక్కువ సంతోషం కలుగుతుందని వాక్యంలో రాయబడి ఉంది కదా మరి నిత్యము నిలవని నీతో రాని స్వాస్యము కొరకు నువ్వు ప్రతిరోజు ఎంతో ప్రయాసపడ్డావు ఈ లోక న్యాయాధిపతుల ద్వారా ఎంతో ఆస్తిని పొందుకున్నావు దానికంటే రెట్టింపు నిత్యము నిలిచే నిత్యమైన స్వాస్యము కొరకు ఆత్మల పంట కొరకు అక్షయ రాజ్యం కొరకు ప్రయాసపడు అనేకులు నాయన రాకడ కొరకు సిద్ధపరచు ఆస్తి తరిగిపోనిది నిత్యము నీ కొరకు నిలిచేది ఈరోజు నా చాలా మంది క్రైస్తవులు దేవునిని నమ్ముకున్నా నమ్మలేని వలె ప్రవర్తిస్తున్నారు ఆస్తుల కోసం ఎంతటి అగాయిత్యానికైనా ఎగబడుతున్నారు మనం ఆయన రాజ్యమును నీతిని మొదట వెదికితే మనకు ఏది కావాలో అవన్నీ అనుగ్రహింపబడతాయని చెప్పిన ఏసయ్య మాటను మరిచిపోయారు ఈ లోకంలో ఆస్తులు సంపాదకుడు గొప్పవాడైతే పరలోకంలో ఆత్మల సంపాదకుడే గొప్పవాడు సులోమును వెతికింది మొదట ఆయన నీతిని అందుకే సొలోమోనుతో నీవు ఐశ్వర్యమును ఘనతను ఎమ్మని అడుగకపోయినా నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నానని దేవుడు సొలోమోనుతో అంటున్నాడు ఆయన నీతిని రాజ్యమును మనం వెతికితే ఐశ్వర్యాన్ని మనం వెతకనవసరం లేకుండానే అది మనల్ని వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాడు మన దేవుడు క్రైస్తవుడు వెతకవలసింది ఐశ్వర్యాన్ని కాదు నశించిపోతున్న ఆత్మను మనం ఆత్మల వెంబడి వెళితే మనకు అక్కరగా ఉన్నవన్నీ మన వెంబడి నడిపిస్తాడు మన దేవుడు మారిన నీ జీవితాన్ని ఆస్తుల తగాదాల్లో స్థలాల వివాదాల్లో వెళ్ళబుచ్చక మారు మనస్సుకు తగినట్లుగా ఆత్మల సంపాదకుడిగా శాశ్వత రాజ్యమైన పరలోకానికి వారసునిగా అవ్వటానికి ఆరాటపడు దానిని పొందడానికి పరుగులు పెట్టు భూలోక ఆస్తులను స్వార్థ పని కొరకై పెట్టు